Hi friends, welcome back to my channel. Pushpa 2 the rule movie flop అయిందా? సోషల్ మీడియాలో పుష్ప 2 the rule movie troll చేయడానికి గల కారణం ఏంటిది? Pushpa 2 the rule movie flop అని అంటున్నారు. అయితే దీనికి గల కారణం ఏంటిది? పుష్ప 2 మూవీ నిజంగా ఫ్లాప్ అయిందా? సినిమా ఎవ్వరికీ నచ్చట్లేదా? సినిమాని థియేటర్ వరకు వెళ్ళి ఆడియన్స్ చూడలేకపోతున్నారా? దీనికి గల కారణం ఏంటిది అనేది వీడియోలో క్లియర్ క్లుప్తంగా మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి friends. So let's start the video. Pushpa 2 the rule movie release అయ్యి ఈ రోజుతో 3 రోజులు కావస్తుంది ఫ్రెండ్స్. అయితే ఈ 3 రోజుల్లో మన పుష్పరాజు ఎంతవరకు కలెక్ట్ చేశారు? Pushpa 2 the rule movie day 1 వచ్చి దాదాపుగా 294 కోట్ల గ్రాస్తో ఆల్ టైమ్ నెంబర్ 1 రికార్డ్ అయితే సొంతం చేసుకోవడం జరిగింది ఫ్రెండ్స్. అయితే డే 2కి వచ్చేసరికి Pushpa 2 the rule movie bookings అయితే మరి దారుణంగా పడిపోతున్నాయి అనడంలో మాత్రం నిజం ఎంతవరకు ఉంది అంటే చాలా వరకు ఈ వార్త నిజం అనిపిస్తుంది ఫ్రెండ్స్. ఎందుకంటే డే 2కి వచ్చేసరికి Pushpa 2 the rule movie bookings అయితే మరీ దారుణంగా పడిపోయాయి. అనుకున్నంత స్థాయిలో అయితే బుకింగ్స్ అయితే కావడం లేదు. సో మరి ఆఫ్లైన్లో అయినా బుకింగ్స్ నడుస్తున్నాయా అంటే అక్కడ కూడా మరి దారుణంగా పడిపోయాయి ఫ్రెండ్స్. దీనికి గల కారణం ఏదైనా ఉంది అంటే Pushpa 2 the rule movie సినిమాకున్న ticket rates hikes friends. ఈ సినిమాకున్న టికెట్ రేట్స్ మరి దారుణంగా పెంచడంతో ఆడియన్స్ థియేటర్ దాకా రాలేకపోతున్నారు ఫ్రెండ్స్. కామన్ ఆడియన్స్ ఈ సినిమాని థియేటర్కి వచ్చి చూడలేకపోతున్నారు అనేది మాత్రం నిజమని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడు ఇదే Pushpa 2 the rule movie collection పై ప్రభావాన్ని చూపిస్తుంది. సో ఇంకో 2 రోజుల వరకు ఈ టికెట్ హైక్స్ అయితే ఇదే రేంజ్లో ఉంటుంది. మరో 2 రోజుల్లో టికెట్ రేట్స్ అయితే కొద్దిగా తగ్గే అవకాశాలు అయితే కనిపిస్తుంది ఫ్రెండ్స్. సో తగ్గిన తర్వాత అయినా సరే ఈ వీకెండ్కి వచ్చేసరికి ఈ వీకెండ్లో మన Pushpa 2 the rule movie అయితే దాదాపు 500 కోట్ల ప్లస్ గ్రాస్ అయితే ఖచ్చితంగా రాబడుతుంది ఫ్రెండ్స్. అండ్ then ఆ తర్వాత వీకెండ్ స్టార్ట్ అయిన తర్వాత ఎంతవరకు థియేటర్లో సక్సెస్ఫుల్గా రన్ అవుతుందో, ఎంతవరకు పబ్లిక్ని అట్రాక్ట్ చేసి థియేటర్ దాకా రప్పిస్తారో మన పుష్పరాజ్ వేచి చూడాలి ఫ్రెండ్స్. అయితే Pushpa 2 the rule movie అయితే అన్ని వర్గాల ఆడియన్స్ అయితే ఆకట్టుకోలేకపోయింది అనేది కూడా నిజం ఫ్రెండ్స్. ఎందుకంటే Pushpa 2 the rule movie అసలు కథని పక్కన పెట్టి ఎక్కడైతే స్టార్ట్ అయిందో పుష్ప 2 the movie అక్కడే ఎండ్ అవ్వడం అండ్ అలాగే అక్కడే సాగదీసి సాగదీసి అక్కడే అక్కడే స్క్రీన్ ప్లేని రాసుకొని పుష్ప ఓన్లీ మన ఐకాన్ స్టార్ alluarjun గారి క్యారెక్టర్ని హైలైట్ చేస్తూ కథనైతే నడిపించడంతో మన alluarjun గారి ఫ్యాన్స్కి అయితే మంచి మాస్ ట్రీట్ అయితే ఇవ్వడం జరిగింది. కానీ కామన్ ఆడియన్స్ అయితే ఈ మూవీకి కనెక్ట్ కాలేకపోతున్నారు అనేది కూడా నిజం ఫ్రెండ్స్. సో ఇప్పుడు ఇదే Pushpa 2 the movie collection మీద ప్రభావాన్ని చూపిస్తుంది. Pushpa 2 the rule movie pan India వైడ్గా దాదాపు 6 భాషల్లో రిలీజ్ అయ్యి రిలీజ్ చేసిన ప్రతి చోట్ల కూడా డే 1 అయితే ఆల్ టైమ్ నెంబర్ 1 రికార్డ్ని సృష్టించింది. కానీ ఇక డే 2 నుంచి కలెక్షన్స్ అయితే మరి దారుణంగా పడిపోవడంతో Pushpa 2 movie break even అవ్వడం కూడా చాలా కష్టంగా అయితే కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఎందుకంటే Pushpa 2 the rule movie release business అయితే దాదాపుగా 1000 కోట్లకు పైగా జరిగింది అని చెప్పి సోషల్ మీడియాలో అయితే వార్తలు వినిపిస్తున్నాయి. సో అది కూడా నిజమే ఫ్రెండ్స్. సో ఇప్పుడు ఈ మూవీ బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే దాదాపుగా 1100 కోట్లు రాబట్టాలి. సో ఆ రేంజ్లో కలెక్షన్స్ రాబడుతుందా అంటే కష్టంగానే కనిపిస్తుంది ఫ్రెండ్స్. సో జస్ట్ ఈ వీకెండ్లోనే, నెక్స్ట్ వీకెండ్లోనే 1100 కోట్ల గ్రాస్ని అయితే రాబట్టాలి ఫ్రెండ్స్. లేకపోతే తర్వాత అయితే కష్టంగా మారుతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే హైప్స్ ఉండేది జస్ట్ వీకెండ్లోనే. సో ఈ రోజుల్లోనే కలెక్షన్స్ అయితే ఖచ్చితంగా రాబట్టుకోవాలి. ఒకవేళ తేడా కొడితే మాత్రానికి సినిమా 1000 కోట్ల మార్క్ని టచ్ చేసినా సరే మూవీని అయితే ఫ్లాప్గానే పరిగణిస్తారు ఫ్రెండ్స్. ఎందుకంటే Pushpa 2 the rule movie break even దాదాపుగా 1100 కోట్ల మార్క్ ఉంది కాబట్టి మినిమం 1500 కోట్లు దాటితే తప్ప ఈ సినిమా సేఫ్ జోన్కి వెళ్ళలేదు. సో ఇప్పుడు ఇదే ఈ సినిమాకి బిగ్గెస్ట్ మైనస్ పాయింట్ కాబోతుంది.
సో వేచి చూడాలి ఫ్రెండ్స్, ఈ సినిమా ఎంతవరకు రాబడుతుందో కలెక్షన్స్. సో ట్రిపుల్ ఆర్ రికార్డ్ని బద్దలు కొడుతుందో, కేజీఎఫ్ రికార్డ్ని బద్దలు కొడుతుందో లేదో మరికొన్ని రోజుల్లో అయితే తెలియబోతుంది ఫ్రెండ్స్. పుష్ప 2 the rule మూవీని సామాన్య ప్రజలు థియేటర్ వరకు వెళ్ళకపోవడానికి గల కారణం, కలెక్షన్స్ తగ్గడానికి గల కారణం టికెట్ రేట్స్ పెంచుకోవడమే అని ఇప్పుడు సోషల్ మీడియాలో అయితే వార్తలు వినిపిస్తున్నాయి ఫ్రెండ్స్. టికెట్ రేట్స్ పెంచడం వల్ల కామన్ ఆడియన్స్ అయితే థియేటర్ దాకా రాలేకపోతున్నారు అని ఇప్పుడు సోషల్ మీడియాలో అయితే వార్తలు వినిపిస్తున్నాయి ఫ్రెండ్స్. సో మీరేమనుకున్నారు కూడా కామెంట్ చేయండి. అండ్ then ఆ తర్వాత పుష్ప 2 డే 1 వచ్చి దాదాపుగా 294 కోట్ల గ్రాస్ని రాబట్టి డే 2కి వచ్చేసరికి మరీ దారుణంగా జస్ట్ 100 కోట్ల మార్క్ని కూడా టచ్ చేయలేకపోతుందేమో అని చెప్పి వార్తలు అయితే వినిపిస్తున్నాయి ఫ్రెండ్స్. సో చిత్రం ఏంటి ఇంకా అఫీషియల్గా అయితే ప్రకటించలేదు ఫ్రెండ్స్. సో అఫీషియల్గా ప్రకటించి దాదాపుగా సెకండ్ డేకి వచ్చేసరికి ఎలాగో 400 కోట్ల ప్లస్ పోస్ట్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఫ్రెండ్స్. సో అది కూడా నిజమే, దాదాపుగా 400 కోట్లు దాటే పోస్ట్ అయితే విడుదల చేస్తారు. అలాగే డే 3కి వచ్చి 100 కోట్లు, డే 4కి వచ్చి 100 కోట్లు ఎలాగో పోస్ట్ అయితే విడుదల చేస్తారు ఖచ్చితంగా. సో దాదాపుగా ఈ వీకెండ్లోనే, ఈ వీక్లోనే, ఈ వీక్ ఎండింగ్లోనే దాదాపుగా 500 కోట్ల ప్లస్ పోస్ట్ అయితే ఖచ్చితంగా అయితే వేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. అండ్ then ఆ తర్వాత వీకెండ్లో, ఈ వీకెండ్ స్టార్ట్ అయిన తర్వాత మరో 500 కోట్లు దాటితే తప్ప సినిమా అయితే బ్రేక్ ఈవెన్ టార్గెట్ అయితే రీచ్ కాలేదు ఫ్రెండ్స్. సో ఖచ్చితంగా ఈ వీకెండ్లోనే 1000 కోట్ల మార్క్ని ఖచ్చితంగా టచ్ చేయాలి. ఖచ్చితంగా 1000 కోట్ల కలెక్షన్స్ అయితే, 1000 కోట్ల గ్రాస్ కలెక్షన్ అయితే రాబట్టుకోవాలి. సో వేచి చూడాలి ఫ్రెండ్స్. మీరేమనుకున్నారు, ఈ వీకెండ్లోనే దాదాపు 1000 కోట్ల మార్క్ని టచ్ చేస్తుందా చేయదా? అండ్ అలాగే మీరు సినిమాని చూసింటే మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో ఇది ఫ్రెండ్స్, మీరేమనుకున్నారు కూడా కామెంట్ చేయండి. మరో కొత్త ఇంట్రెస్టింగ్ అప్డేట్తో మీ ముందుకు వస్తాను friends. And bye bye, see you, signing off.